హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని అత్యంత ప్రాచీన దేవాలయం బ్రహ్మేశ్వరం ఆలయాన్ని దర్శించుకుందాం. ఈ ఆలయం ముందర కళ్యాణి చాళుక్యుల కాలం నాటి 6వ విక్రమాదిత్యుడు వేయించిన శిలాశాసనం, అత్యంత ప్రాచీన శిలాశాసనం మనం చూడొచ్చు. ఈ శాసనానికి ఇరువైపులా నాలుగు వైపులా బ్రహ్మి లిపిలో వ్రాయించారు. అయితే ఈ లిపిని డీకోడ్ చేస్తే ఇది క్రీస్తు శకం 1091 సంవత్సరంలో సూర్యగ్రహణం రోజున వేయించినట్లుగా, ఈ ఆలయ ధూపదీప నైవేద్యాల కోసం ఆలయానికి వచ్చే సన్యాసుల ఆహార ఔషధాల కోసం భూమిని దానంగా ఇచ్చినట్లు ఈ శాసనంలో ఉందంట. ఇది మనకు చరిత్ర ద్వారా తెలుస్తోంది. శిలకు నాలుగు వైపులా వ్రాయబడి ఉంది. ఇంత పర్ఫెక్ట్ శాసనం మనము ఈ జిల్లాలో ఎక్కడా లేదు. ఇది ఒక్కటి మాత్రమే ఎంత పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఇక్కడ నల్లరాతితో కనిపిస్తున్న సప్తమాతృకలు, ఇది కాకతీయుల శైలి అన్నమాట. ఆ నాగదేవత కూడా కాకతీయుల శైలి.
మహేశ్వరుడు, లక్ష్మి, సరస్వతి, ఎన్నో రకాల చిన్న చిన్న విగ్రహాలు.
అదే, అదే, ఇండ్ల. అయితే ఈ విగ్రహం అప్పటిదేనంట?
అప్పటిదే.
అంటే ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, అది భలే ఉంది కదా డిజైన్.
చిన్న చిన్న విగ్రహాలు బాగా దించాం, దానికి ఒకటే రోజు. तुम सवेरे जो खाना हुए ना, जब भी गए तो वहाँ वो लोग थे, उनके साथ जाते थे।
आपले ये सर ना बाबा, एक मोबाईल।
मोबाइल नहीं, वो माइक्रो माइक।
ఈ ఆలయం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆలయంగా చెబుతూ ఉంటారు ఇక్కడ సన్యాసులను అడిగితే.
కొంచెం ఇది వాళ్ళ శాసనాలు గుర్తు, సింబల్.
అంటే ఒక్కొక్క రాజుల, ఒక్కొక్క చక్రవర్తికి ఒక్కొక్క శైలి ఉండేదన్నమాట. కాకతీయులకు ఒక శైలి,
కళింగ వాళ్ళది వేరే.
వాళ్ళది వేరు.
శాతవాహనులు.
వాళ్ళది ఒక డిజైన్. ఇట్లా స్ట్రక్చర్స్ ఎవరిది వాళ్ళకి ఉండేదన్నమాట.
ఈ ఆలయం స్లోప్ చూడండి, సైడ్లకు వర్షం కూడా ఈజీగా వెళ్ళిపోయే విధంగా స్ట్రక్చర్ ఉంది.
ఫోన్ మీదే అక్కడ.
ఈ రైట్ సైడ్లో వేద పాఠశాలగా చెప్తున్నారు, వేద పాఠశాల ఉందంట, దాన్ని కూడా మనం వెళ్ళి చూద్దాం. ఆ గోదావరి ఒడ్డుని డైరెక్ట్ ఆ వేద పాఠశాలగా చెప్తున్న హాల్ నుండి మనం డైరెక్ట్గా గోదావరి నదిలోకి దిగుతాం, అలా ఉంది. ఈ ఆలయ శాసనంలో రాసినట్లుగానే ఇక్కడ సన్యాసులు చాలామంది ఇక్కడ నివసిస్తూ ఉంటారు, ఇక్కడ సేద తీరుతూ ఉంటారు. అలాగే వాళ్ళకు తెలిసిన మూలిక వైద్యాన్ని కూడా చేస్తూ ఉంటారు. మొత్తం ఎంతమంది ఉంటారు ఈడ?
ఈడ ఒక 8 మంది ఉంటారు.
8 మంది ఉంటారు.
ఒక్క మనిషిలో లోపలి వరకు ఉన్నారు.
అచ్చా అచ్చా.
అంత భయంకరమైన
అందుకే ఇది నున్నగా ఉంది, ఇది అరిగిందో కదా, రాకింది దానికి
అరిగింది, రాకి రాకి అరిగింది.
ఈ నాలుగు మూలలు.
నాలుగు మూడు ఇక రాకింది ఏదన్నట్టు మందులకు కానీ ఎప్పుడన్నా ఏమైనా నైవేద్యం ఎక్కువగా పోలేలు చేస్తారు కదా, పురాణ పోలే కుమ్ములే నూనెలు చేసుడు పప్పును
అదే అదే నాకు తెలిసి ఇది ఒక హాస్పిటల్ లాగా పనిచేసింది అన్నట్టు ఆ కాలంలో కదా, వైద్యశాల.
కాలం.
ఇక్కడ ఇప్పటికీ మూలిక వైద్యాన్ని అందిస్తూ ఉంటారు. ఇంతకుముందు ఇక్కడ పీఠాధిపతిగా, బ్రహ్మేశ్వరం పీఠాధిపతిగా ఉన్న సత్యేంద్ర సరస్వతి గారు మూలిక వైద్యాన్ని అందించేవారు. సంతానం లేని వారికి కానీ చాలా ఇట్లా దీర్ఘకాలిక వ్యాధులన్నింటినీ నయం చేసేవారు. అందుకే ఇక్కడ చాలామంది భక్తులు వచ్చేవారు. భక్తులతో పాటు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మందులు స్వీకరించి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళు.
స్వామి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని.
ఇది చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో ఈ లొకేషను. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నదే ఆ ప్రాచీన వేద పాఠశాల. అదిగో అక్కడ వినాయకుడి బొమ్మ ద్వారం, ఆ పాత ద్వారం ఇక్కడ ఉండేదన్నమాట. ఈ గుడి నుండి అక్కడికి ఉండేది, దాంట్లో నుండి ఆ లోపలికి వెళ్ళేలాగా ఉండేదన్నమాట. అది క్లోజ్ చేశారు. ఈ అవార గోడ నిర్మించడం వల్ల అది క్లోజ్ అయిపోయింది. ఆ ప్రధాన ద్వారానికి, ఆ వేద పాఠశాలగా చెప్తున్న ద్వారానికి పైన, గుమ్మానికి పైన వినాయకుడి బొమ్మ ఉంది చూడండి. ఇది గోదావరి నది. ఈ గోదావరి నది ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది, వాటర్ స్టోరేజ్ ఎక్కువగా ఉంటుంది. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పై భాగం అనమాట, పై భాగం మొత్తానికి పై భాగం. అందుకే ఇక్కడ వరకు స్టోర్ అయి ఉంటుంది వాటర్.
ఇదే ఆ ప్రాచీన వేద పాఠశాలగా చెప్తున్న ఇది వరండా, ఇది హాలు. ఇక్కడ నుండి మెట్లు ఉండేవి, ఆ మెట్లన్నీ ఇప్పుడు పడిపోయాయి. ఆ మెట్లు క్లోజ్ అయిపోయాయి ఆల్రెడీ. చూడండి, ఈ మెట్ల ద్వారా దిగితే డైరెక్ట్ గోదావరి నదిలో స్నానం చేసి స్నానం ఆచరించి వాళ్ళు వేదాలు నేర్చుకునేవారంట ఇక్కడ ఈ బ్రహ్మేశ్వర ఆలయంలో. ఈ ఆలయానికి దగ్గరలోనే బ్రిడ్జ్ నిర్మాణం చేపడితే ఇంకా బాగుండేది. కొంచెం దూరంలోకి వెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి నిర్మల్ జిల్లాను నిజామాబాద్ జిల్లాను కలిపే కొత్త గోదావరి బ్రిడ్జ్, గోదావరి నది పైన బ్రిడ్జ్ నిర్మించారు. అది కనకాపూర్ గ్రామం నుండి అటు నందిపేట సైడ్లో వెళ్తుంది, నందిపేట వెళ్తుంది. ఇక్కడ నుంచి నందిపేట చాలా దగ్గరగా ఉంటుంది. ఇంత పెద్ద ప్రాశస్త్యమైన ఆలయాలు మనకు కనుమరుగైపోతున్నాయి నిర్లక్ష్యం వల్ల. ఇంత ప్రాచీన ఆలయాల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సన్యాసుల కారణంగానే ఈ మాత్రమైనా దీనికి ఆదరణ లభిస్తోంది. లేకపోతే ఇది పాడుబడిన ఆలయంగా మిగిలిపోయేది. ఈ మాత్రమైన ప్రాణాలతో మిగిలి ఉంది ఇంకా ఈ ఆలయము. చూడండి, మెట్లన్నీ వెళ్ళిపోయాయి. ఇప్పటికైనా దీన్ని అక్కడ కన్స్ట్రక్షన్ నిర్మాణం చేపడితే సిమెంట్తో ఇది ఆగుతుంది. లేదంటే ఆ గోదావరి నది ప్రవాహానికి కొట్టుకుపోయే అవకాశం ఉంది. అంటే దాదాపు దగ్గర వరకు వచ్చేసింది గోదావరి నది వరద పోటుతోని. ఇది ఇప్పుడు మనం చూసిన ద్వారం, అక్కడ నుంచి గుడి ఆవరణ నుంచి చూసిన ద్వారం ఇది, ప్రధాన ద్వారము, ప్రాచీన ప్రధాన ద్వారం. చూడండి, ఇది ఈ శైలి చూడండి. ఇది నా అంచనా ప్రకారంగా ఈ దరిదాపుల్లో దాదాపుగా ఏదో పెద్ద సామ్రాజ్యం ఉండి ఉంటుంది. ఆ సామ్రాజ్యం ఉంటేనే ఇలాంటి ఆలయాలు ఉన్నాయి. ఆ సామ్రాజ్యం అంతా ధ్వంసం అయి ఉంటుంది దాదాపుగా. ఎందుకంటే ఈ దగ్గరలో ఎలాంటి కోట గోడలు కానీ ఎలాంటి ఆధారాలు లేవు. మరి ఈ ఒక్క ఆలయం తప్ప ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కూడా లేవు. అయితే ఇది బ్రహ్మ స్వయంగా స్వయంభువుగా వెలిసాడని ఒక ప్రచారం ఉంది. శివుడు కూడా ప్రత్యక్షంగా ఇక్కడ స్వయంభువుగా వెలిసాడని ఇలా రెండు రకాల ప్రచారాలు ఉన్నాయి. ఇక్కడ నుండి చూస్తే గోదావరి డ్యామ్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనం ఆశ్రమం వైపు వెళ్ళి చూద్దాం ఆశ్రమం ఎలా ఉందో. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడ సత్యేంద్ర సరస్వతి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు ఇక్కడ ఆయన సమాధి పైన. ఆ విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు.
ఆయన 4 సంవత్సరాలు అయిందంట కైవల్యం చెంది. అది అక్కడ చూడండి, లోపల ఆ విగ్రహం ఉంది, సత్యానంద సరస్వతి గారు. ఇప్పుడు ఆయన శిష్యుడు ఇక్కడ ప్రవచనాలు చెప్తున్నాడు. ఇది మీరు చూస్తున్నది గోశాల. అయితే మీరు ఇక్కడ చూస్తున్న కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి భక్తులు వారి నమ్మకంతో ఇక్కడ వదిలిపెట్టిన, తెప్పగా వదిలిపెట్టిన కోడి పిల్లలు అలా పెరిగి పెద్దగా అయిపోయాయి అన్నమాట. అవి తిరుగుతాయి, అవే గుడ్లు పెడతాయి, అవే పెరిగిపోతాయి. వాటిని కమ్మడం కానీ వాటిని పట్టుకోవడం కానీ ఎవరు చేయరు, అవి అలాగే తిరుగుతూ ఉంటాయి. అదంతే. ఇప్పుడు మనం గురువు గారిని కలిసి ఇక్కడ ఉన్న సత్యానంద సరస్వతి గారి శిష్యుడు ఉన్నారు, ఆయన్ని అడిగి వివరాలు తెలుసుకుందాం, ఆలయం యొక్క వివరాలు.
నందిపేట, ఆర్మూరు అక్కడికి వెళ్ళి. శివాయ నమః. ఈ పూర్వము ఇక్కడ బ్రహ్మ ప్రపంచమంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ స్థలం ఎక్కడ మంచిగా ఉందని చెప్పి వచ్చిండు. ఇక్కడికి రాని స్థలం బాగుందని చెప్పి ఇక్కడ నుండి అతను యజ్ఞం చేసుకుంటా ఉన్నాడు అన్నట్టు. ఆ టైంలో తర్వాత బ్రహ్మను విష్ణుని ఆహ్వానించిండు. వాళ్ళిద్దరు వచ్చిండ్రు. ఏం విశేషమైన స్థలం అంతా ఇడిచిపెట్టి ఇక్కడ ఉన్నావు అంటే, నేను ప్రపంచం అంతా తిరిగిన, ఇది చాలా పవిత్రమైన స్థలం, నేను ఇక్కడ ఉన్నా, మరి నా కోరికతోటి కూడా మీరు కూడా ఇక్కడనే స్వయంగా మీరు కూడా ఉంటే బాగుంటుందంటే ఆయన కోరికతో ఇద్దరు ఇక్కడనే ఉండిపోయింది అన్నట్టు. ఆ తర్వాత కొంతకాలానికి ఇంకా శృంగేరి మహర్షి హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తే ఆయన కూడా ఏమీ ఫలించలేదు. అక్కడ లేచి నిలబడి చూసినట్టు ఏ స్థలం బాగుందని, దీని మీద దృష్టి పడ్డారట. ఇక్కడికి వచ్చి ఈయన అక్కడ తపస్సు చేసుకుంటా ఉండగా ఆ కాలంలో త్రేతాయుగం రాముడు సీత సమేతంగా వనవాసానికి వెళ్ళినప్పుడు.
ఇది త్రేతాయుగం నాటిది.
త్రేతాయుగం నాటిది. అదేం జరిగింది కృతాయుగం నాటిది. బ్రహ్మ
వాళ్ళు సెటిల్ అయింది కృతయుగంలో.
ఇప్పుడు త్రేతాయుగంలో రాముడు వనవాసం చేస్తూ ఇట్లా గోదావరి ప్రదక్షిణ చేసుకుంటూ పోతుంటే శృంగేరి మహర్షి చూసి ఆపి ఒకరోజు ఆశ్రమించి ఒకరోజు ఉంచుకొని రెండవ రోజు ఇక్కడ నుంచి పంపిండు అన్నట్టు. వాళ్ళు ఇక్కడ పోయిన తర్వాత ఇక్కడ కుస్తాపురం ఉంటుంది, తెలుసచ్చు, పోచంపాడుకు ఇటని. ఆ కుస్తాపూర్ కాడ పోయినాక ఉసుకతోని లింగాన్ని తయారు చేసుకొని రాముడు పూజ చేసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయిండు. అయితే అది కూడా ఇప్పటికి కూడా గోదావరిలో ఉన్నది. ఒక 6 సంవత్సరాల కింద వెలిసి బయటకు వెళ్ళింది. వేల మంది సంఖ్య పబ్లిక్ పోయి దర్శనం చేసుకున్నారు.
అవును, వాస్తవం. ఎండాకాలం.
ఆ, ఎండాకాలం. ఇక అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక దత్తాత్రేయుడు రెండవ అవతారం, ఫస్ట్ శ్రీపాద వల్లభుడిగా అవతారం ఎత్తిండు గాణగాపూర్లో.
ఋషి అతను ఎన్నో ప్రచారం చేసుకుంటూ ధర్మాన్ని గురించి చేస్తూ మందిని బాగు చేసుకుంటూ వెళ్ళినాడు. ఆయన అంతమైపోయినాక మళ్ళీ రెండో అవతారంలో నృసింహస్వామి సరస్వతి అవతారం ఇచ్చాడు. ఈయన కూడా గాణగాపురం నుంచి వెళ్ళిండన్నట్టు ప్రజలను చైతన్యపరచుకుంటా, అంటే ఎక్కడ కష్టాలున్నా ధర్మంను నశించకుండా తిరుగుకుంటూ తిరుగుకుంటూ ఇటు వచ్చి ఇక్కడికి వచ్చిండు. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బ్రాహ్మణ ఆయనకు చెప్తే కడుపు నొప్పి, విపరీతంగా కడుపు నొప్పి. ఆయన ఏం చేసిండంటే, నేను బతికేం లాభం, 20 ఏళ్ళ నుంచి నేను అన్నం తింటలేను, నేనేం పాపం చేసిన పూర్వకాలంలో అని చెప్పి బండ కట్టుకుని గోదావరిలో దిగినాడు చస్తాను. అయితే ఆ టైంలో స్వామీజీ వచ్చుడుకు ఆయన పడితే అలా శిష్యులు చూసిండాడు. స్వామీజీ ఎవరు గోదావరిలో మునుగుతున్నానని చెప్పగానే పోయి తీసుకురండి అని వాళ్ళు ఇద్దరు పోయి ఆయనను పట్టుకొని వచ్చినారు. పట్టుకొచ్చినాక ఆయన మెడలున్న బండను తీసేసి స్వామీజీ గారు అడిగినాడు, ఏమయ్యా బ్రాహ్మణుడు ఉండి ఆత్మహత్య చేసుకున్నావు, నీకు ఎందుకు వీళ్ళకు నీకు?
చూశారు కదా ఫ్రెండ్స్, అత్యంత ప్రాచీన బ్రహ్మేశ్వర ఆలయాన్ని. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.